Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, కడుక్కోవడానికి నీళ్లు అడిగితే ఏకంగా ముంచేస్తారా అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఏంటి మ్యాటర్ అంటారా? మనకు తెలుసు కదా, అప్పటి కాంగ్రెస్ పెద్దలు ఇండియాకి పాకిస్తాన్ రూపాన ఒక పెర్మనెంట్ తలనొప్పి ఒకటి పెట్టిపోయారని. ఇక అప్పటి నుంచి పాకీగాళ్ళు ఇండియా పైన ఉగ్రవాదం రూపంలో విషం కక్కుతూనే ఉన్నారని. ఇక మ్యాటర్లోకి వెళ్తే, 5 రోజుల కిందట కాశ్మీర్లో హిందూ టూరిస్టులపైన మత ప్రాతిపదికన నరమేధం సృష్టించారు పాకీగాళ్ళు. ఇంత ఘోరం జరిగితే ఇప్పటికి కూడా దాన్ని కమ్యూనల్ బేస్డ్ టెర్రర్ అటాక్ అని చెప్పడానికి ఇక్కడ సెక్యులర్ పిత్తేగాళ్ళకి మాట కూడా రాదు. ఈ విషయంలో హైదరాబాద్ ఓవైసీ అంకులే చాలా బెటర్ అని అంటున్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళైతే ఇప్పటికీ పాకిస్తాన్ గాళ్ళనే వెనకేసుకొచ్చేలా మాట్లాడుతున్నారంటే ఇంకేం చెప్పాలి. ఇలాంటి టైంలో పాకీగాళ్ళకి బుద్ధి చెప్పడానికి ఇండస్ వాటర్ ట్రీటీ ఒప్పందాలన్నీ రద్దు చేసి పారదొబ్బాడు ప్రైమ్ మినిస్టర్ Modi. అంటే భారత్ గుండా ప్రవహించే 5 నదుల నుంచి వచ్చే నీరే పాకిస్తాన్కి నీటి వనరులు అన్నమాట. అక్కడ కుళాయి బిగిస్తే కింద అంతా ఎడారే, మొత్తం కరువే. అంటే లిటరల్గా చెప్పాలంటే సమ్మర్లో కడుక్కోవడానికి కూడా చెంబు పట్టుకొని అరేబియన్ సముద్రం వైపు వెళ్ళాలి వాళ్ళు. ఉగ్రవాద దేశానికి అర్థమయ్యే ఇంతకంటే సొగసైన భాష ఇంకోటి ఉండదు కాబట్టి Modi ని ఈ విషయంలో ఎంతైనా మెచ్చుకొని తీరాల్సిందే అన్నమాట. ఇక ఇది ఎలా సాధ్యమైందంటే 2014లో Modi ప్రధాని అయినప్పటి నుంచి ఈ నదులపైన 4 మేజర్ డ్యాంల నిర్మాణానికి అప్రూవల్ ఇచ్చారు. అవి గత 10 ఏళ్లలో నిర్మాణాలు పూర్తి చేసుకుని ఇప్పుడు ఫుల్ ఆపరేషన్లోకి వచ్చాయి. ఇవి కాకుండా ఇంకొన్ని అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. అంతేకాకుండా వాటర్ డైవర్సిఫికేషన్ కోసం భారీ ఇరిగేషన్ ప్లాన్స్ కూడా కాశ్మీర్ ప్రాంతంలో నడుస్తున్నాయి. అంటే నెక్స్ట్ 3-4 ఇయర్స్లో పాకిస్తాన్కి చుక్క నీళ్లు కూడా కిందికి అందవన్నమాట. ఇదంతా కూడా Modi వచ్చాక పురుడు పోసుకున్న వాటర్ ప్రాజెక్ట్స్. అంటే దానికి ముందు 50 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఒక్క చెక్ డ్యామ్ కూడా కట్టలేదన్నమాట ఆ నాయకులు. ఎంతైనా వాళ్ళకు పాకిస్తాన్ అంటే ఎనలేని ప్రేమ కాబట్టి. సో ఇప్పుడు సడన్గా జీలం నది పైన డ్యామ్ మూసేశారు అధికారులు. దీంతో కింద ఉన్న పాకిస్తాన్కి నీళ్లు కట్టయిపోయాయి. మా నీళ్లు మాకు కావాల్సిందే అని గత 5 రోజులుగా పాకిస్తాన్లో కామెడీ చేస్తున్నారు ఆ నాయకులు. ఇస్లామాబాద్ నడిబొడ్డులో ఉగ్ర నాయకులు సైతం మైకులు పట్టేసుకుని మాకు నీళ్లు ఆపేస్తే ఇండస్ నదుల్లో భారతీయుల రక్తం పారిస్తాం అని జబర్దస్త్ స్కిట్లు కూడా చేస్తున్నారు. అందుకే నిన్న సరదాగా డ్యామ్ గేట్లు సడన్గా ఎత్తేశారు అధికారులు. దాంతో ఉన్న ఫలంగా వరదలు ముంచెత్తాయి పాకిస్తాన్లోని జీలం పరివాహక ప్రాంతాలను. దీంతో ఓరినాయనో అని బెంబేలెత్తిపోయారు పాకీగాళ్ళు. ప్రధాని Modi ఒకప్పుడు చెప్పిన జల ఖడ్గం అంటే ఇదే. తలచుకుంటే పాకిస్తాన్ని ఎడారి చేయగలం, లేకుంటే ఉన్న పలంగా ముంచేయగలం. అంటే రెండు వైపులా పదునున్న జల ఖడ్గం అన్నమాట. ఇప్పుడు పాకిస్తాన్కి దిక్కులేదు. ఇన్నాళ్ళు అంటే సీజన్ని బట్టి పంటలు వేసుకుని బతికేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. ఇండియా వైపు నుంచి నీళ్లు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు ఆగిపోతాయో దిక్కుతోచని పరిస్థితి.
ఇప్పుడు వచ్చిన వరదల ఎఫెక్ట్ వల్ల చాలా ప్రాంతాల్లో పంటలు నాశనమైపోయాయి. ఇక మాన్సూన్లో ఆల్రెడీ వచ్చే వరదలకి ఈ డ్యాములు కూడా సరిగమపాలు పడాయంటే పాకిస్తాన్లో ఇక ప్రళయమే. ఎందుకు ఇలా అంటే పిచ్చి కుక్కకు అర్థమయ్యే భాష ఒకటి ఉంటుంది కదా, అది ఇదే అని అంటున్నారు ట్రేడ్ పండితులు. పాకిస్తాన్ ఎప్పటికైనా ప్రాబ్లమే అని తెలిసి కూడా కాంగ్రెస్ 50 ఏళ్లలో ఒక్క చర్య కూడా తీసుకోలేదంటే చెప్పొచ్చు వాళ్ళ దేశభక్తి ఏ పాటితో. ఇక ప్రస్తుత పరిణామాలు చూస్తూ ఉంటే పాకిస్తాన్ని ఏ యాంగిల్లో కూడా ఉపేక్షించేలా లేదు భారత్. ఇప్పటికే ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ హై కమిషన్ని అర్ధాంతరంగా మూసేసి పాకిస్తానీయుల వీసాలకి ఈ రోజు వరకు ఎక్స్పైరీ డేట్ విధించింది భారత గవర్నమెంట్. హెల్త్ వీసాలకు మాత్రం ఎల్లుండి వరకు డెడ్ లైన్ విధించింది. మధ్యలో ఈ హెల్త్ వీసాలు ఏంటి అంటారా? మీకు తెలుసో లేదో, పాకిస్తానీయులకు ఏ పెద్ద రోగం వచ్చినా ఇండియన్ హాస్పిటల్లే దిక్కు. అలా ప్రతి సంవత్సరం వేలల్లో పాకిస్తానీయులు హెల్త్ వీసాలతో ఇండియాలోకి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకొని వెళ్తూ ఉంటారు. అలా ఇండియా ఎప్పుడూ పాకిస్తానీయులకు మేలే చేస్తూ వచ్చింది. కానీ వాళ్ళు మాత్రం ఉగ్రవాదాన్ని వాళ్ళ దేశంలో పెంచి పోషించి ఆ కుక్కలను ఇండియా పైకి వదిలి పైశాచిక ఆనందం పొందుతూ ఉంటారు. అలాంటి సిగ్గు లజ్జ లేని దేశానికి చెప్పే భాష ఇదొక్కటే. యుద్ధానికి మేము కూడా రెడీ అని పాకిస్తాన్ మిలిటరీ పైకి బిల్డప్ ఇస్తుంది. కానీ రియాలిటీలో వాళ్ళ దగ్గరున్న ఫైటర్ జెట్ విమానాలకి కరెక్ట్గా 3 రోజులు గాల్లో నిలపడానికి కూడా వాళ్ళ దగ్గర ఫ్యూయల్ లేదంటే నమ్మరు. ఇక యుద్ధానికి దిగితే మూడంటే మూడే రోజుల్లో దేశం దివాలా తీసి అడుక్కు తినడం ఖాయమని వాళ్ళకు కూడా తెలుసు. మీరు నన్ను ఎంత రెచ్చగొడితే నేనంత మొండిగా తయారవుతా అని. Modi దగ్గర బేరాలుండవు, సరెండర్ ఒకటే దారి. తోక ముడుచుకోకుంటే గుజరాత్, రాజస్థాన్ల నుంచి ఒక్క టమాటా ట్రక్ కానీ ఒక్క కూరగాయల ట్రక్ కానీ పాకిస్తాన్కి వెళ్ళదు. మీకు తెలుసో లేదో, డైలీ వాళ్ళు తినే కూరగాయలు ట్రేడ్ ద్వారా ఇక్కడ నుంచి వెళ్ళేవే అన్నమాట. సో ఫైనల్గా కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వమన్న పాకిస్తానీయులను ఒక్కసారిగా ముంచేశాడు మన Modi అని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.